ఫివర్ చూసారా ఇబ్బటానో బైట చుట్టాలన్నారు లక్కీ వీడి సంగతి నిం చేత షకిప్ పెళ్ళి కదా కాబరం పెట్టుకోవచ్చు కదా ఆ స్పాంజ్ బాస్ వండి జేయు అదే ఓసిని కదలుకుంటూ కూర్చొని చెప్పినా చిన్నప్పుడు మా నాయనమెల్లా చేసి అసే ఏం చూసినా బై పెళ్ళు ఏ ఓహ్ తామే జరిగియా దాన్ని కొడతారేటి ఇంత ధైర్యం నీకు పెళ్ళవకుండానే ఇంటికొచ్చి హక్ చేసుకుంటావా ఏమనుకోవాలి నీకు బాగాలేదని తెలిసినా బాధపడుతుందో అని తెలుసునా నన్ను అస్సలు నేను కంట్రోల్ చేసుకోలేను ప్రపంచం బంతలేకపోయినా సరే ఆక్షన్ అని ముందు ఉండాల్సిందే ఈవెనింగ్ వరకు నాతోనే ఉంటావా పర్మిషన్ ఇచ్చి చూడు పర్మనెంట్ గా ఉండిపోతా ప్రామిస్ ఇంకా చూసిన చాలు పదండి ఆగవే ఇంకా సేపు చూసి వెళ్దాం ఇప్పటిదాకా తమరు చూసిన చాలు మీరు ఉతికిన చీరలు పెట్టాలి పదండి అయ్యో మీ డాడీ వాయిస్ లా ఉంది డాడీ వాయిస్ డాడీలా ఉండకుండా నీలా ఉంటుందా ఏంటి నందన ఇక్కడ ఎలా ఉంటానికి బ్రహ్మాండంగా ఉంది మావయ్య లక్కీ వచ్చాడు ఎంత బాగా చూసుకుంటున్నాడో అవునా మేం కూడా అంత బాగా చూసుకోలేదు ఈ రూమ్ కి ఒకటి డోరా ఇంకోటి ఏమైనా ఇప్పుడేదో వదిలి వెళ్ళనున్నావు ఉండాల్సిందే పద ఇంకేం పని ఇక్కడ ఎలాగో వచ్చాను కదా చూడండి అవును బాబు మీరు కూడా చూస్తే కొన్ని కొన్ని క్లియర్ అవుతాయి నాకు తృప్తిగా ఉంటుంది రండి తప్పు మరది గారు ఫీవర్ కి కరెక్ట్ మెడిసిన్ ఏంటో తెలుసా మీకు ప్రేమ నాలుగు మాటలు ప్రేమగా మాట్లాడుకుంటే వేడలా ఆటోమేటిక్ గా ఎగిరిపోతుంది పద డాక్టర్ వెళ్దాం డాడీ వెళ్ళిపోయారు ఫ్రీగా సార్ నందన్ గారు వాళ్ళ చుట్టాలందరూ శ్రీశైలం వెళుతున్నారు కాబోయే అల్లును కూడా తీసుకెళ్తున్నారంట అయితే అసలేనోడు వెళ్తున్నాడు అనమాట ఈ రోజు వాళ్ళకన్నా క్లారిటీ రావాలి నాకన్నా క్లియర్ గా తెలియాలి చప్ప పెట్టుకొని వచ్చేస్తున్నాడు అహో అम्मू మామయ్య దగ్గరికి వెళ్తున్నాడు ఎట్టక్కుంది ఆ నందను ఫోన్ ఎత్తట్లేదంట అద సైలెంట్ లో పెట్టినట్టున్నాను చూసుకోవాలి నీకెందుకు చేస్తుంది తన్న అడుగుతుంటే అంటే నాడేలే సార్ లేట్ అయిందంట అని చెప్పాడు సార్ ఏమైనా ప్రాబ్లమ్ నందని మా బంధువుల్ని శ్రీశైలం తీసుకెళ్లాలంట అది తీసుకెళ్ళండి అబ్బా నువ్వు తీసుకెళ్ళాలంటున్నా నాయయా నేనా अरे అలాంటా ఏంటి ఏ దో పరాహెడ్ పెళ్ళాన్ని తీసుకెళ్ళమన్నట్టు అన్నట్టు డ్రైవింగ్ కూడా నువ్వే నాకిలాగో డ్రైవింగ్ రాదు కదా అంకల్ ఐ క్యాంట్ రిపోతాడు చెప్పండి అబ్బా నువ్వేంటయ్యా మధ్య మధ్యలో అదిగో వచ్చేసింది అమ్మాయి నువ్వు వెళ్ళి తీరాల్సిందే తప్పదు అరే కొన్ని నీళ్ళు తీసుకురారా అయిపోయి ఏమేంద్రా దెబ్బలు నువ్వు తింటావా నన్ను తినమంటావా ఇరవై నాలుగు గట్లు చూడ ఉండదురా అది కూడా ఎప్పుడు ఒకప్పుడు బ్రేక్ తీసుకుంటుంది అదే ఈ టైం చూడ వచ్చేస్తుంది తలా తల ఈ టెన్షన్ తట్టుకోవాలంటా నేను ఒప్పుడే పైపోతా నేను చెప్పేస్తా నువ్వు అలాగే కూర్చో పోజ్ బాగుంది నేను మేనేజ్ చేస్తా ఈ పోజో లో ఏం నచ్చింది ఇడికి ఒక్కసారి వాడిని చూడండి సార్ పొద్దున్నీ హెవీ ఇమోషన్స్ ఆల్రెడీ ఒక ట్వంటీ ఫైవ్ టైమ్స్ వెళ్ళాడు ఇంకో ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు లేడీస్ తో వెళ్ళేటప్పుడు ప్రతిపన్నశలుకి బండాపి చెట్లనికి పుట్లని కేల్తే బాగుంటుంది అంటాడు సార్ నాకు ఏం తెలుదయ్య ఏం చేస్తారో నువ్వు వెళ్ళి అమ్మాయితో మాట్లాడు నేను చూసుకుంటా సార్ నేను నింకిని చేస్తాను ఏం పర్లేదు సార్ నేను నిన్ దిస్కేలే వాడికి మందు अरे తాగడానికి కడిగారు రా తోమ్ కాదు ఏంట lair గారు మీరు వచ్చారు డ్రైవింగ్ వచ్చా మీరే చేసెండి ఆ ఎక్కడ పర్దా అక్కడ జేయం మీ ఊర్లో మీరే చేయాలి ఓ దారి తెలుసా దారి

పిల్లూరు బోర్డు వచ్చిందండి బ్యాంగ్లూరు శ్రీశైలం ఒకటే రోడ్ ఏమో అండి టా పిల్ల ఫీలింగే కర్నూలు బోర్డు వచ్చిందండి బాబు కన్నీరు రోడ్లు తెలుసండి

నాకేదో అనుమానంగా ఉంది దారి తప్పినట్టున్నాం రాగానే అడగండి తీసుకోండి సార్ బాబుకి బాగా వేడి చేసినట్టుంది కొబ్బరి బొండం తాగుతున్నాడు అన్ని మీరే అనేసుకోండి నేను అడిగింది పట్టించుకోకండి కొబ్బరి బొండం తాగుతున్నాడంట బాబాయ్ ఆ శ్రీశైలం గిటాలి ఇటుగా ఏడు శ్రీశైలం ఏందయ్యా కర్నూలు దాటి బెంగళూరు దగ్గరలో ఉన్నావు ఇక్కడ నుంచి ఐదారు గంటల పైన ఇప్పుడు బయలుదేరితే గానీ తెల్లసరికి వెళ్ళలేవు

ఎక్కడ తీసుకొచ్చాడు హర హర మహాదేవ శంభో శంకర ఏది అది శ్రీశైలం అది శ్రీశైలం అయితే ఇది తిరుపత దీన్ని తీసుకెళ్లి ఇది నేను గుండు కొట్టించుకొని రావా నోటుకు వచ్చినంత మాట్లాడుకు అవును శ్రీశైలం కాదు అంతకు మించి శివుడు లింగంలోకి ఉద్భవించిన ప్రదేశం ఆయన నేల మీద మొట్టమొదటిసారి కాలు మోపిన పుణ్యస్థలం వినండి ఆ శివనామ స్మరణతో నేల పులకరించిపోతుంది ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ పున్నమి ఈ రోజు ఈ టైంలో స్వామి దర్శనం కోసం మనం ఇక్కడ ఉన్నాం వెంకటేశ్వర స్వామి తిరుపతిలో బిజీగా ఉండటం వల్ల అప్పుడప్పుడు వచ్చినట్టు శ్రీశైలంలో భక్తుల రద్దీ పెరగడం వల్ల సతమతమైన శివుడు ఇక్కడికి వచ్చి సేద తీరుతుంటాడని మీకు తెలుసా సంవత్సరంలో పదిహేను రోజులు మాత్రమే ఈ గుడి ఉంటుంది అందుకే రెండు గంటల నుంచి ఎంతగా వెతికానో తెలుసా చెప్పండి సంవత్సరం అంతా తెరిచుండే శ్రీశైలంకి వెళ్దామా ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇక్కడికి రాని శివుడిని దర్శించుకుందావా టెలిసే శ్రీశైలం పాలనట్టు నువ్వు మా అదృష్టాన్ని వయ్యా నన్ను తర్వాత పొగడొచ్చండి ఆ ఆ నక్షత్రం మాయమైపోయే లోపల మీరు లోపలికి వెళ్ళి దీపాలు అంటించండి సరే మీ కొంగు బంగారం చేసుకొని బయలుదే పదండి పదండి దేవుణ్ణి ఓరిచ్చాడు దానికి అడ్డు అదుపు లేదు ఏది బయటితే వాగేయటమే మేము మాయమైనా పోయేది